ప్రభుని దివ్య నామములో అందరికి శుభములు పలుకుతూ మరి కొత్త సంవత్సరంలో కొత్త తలంపులతోటి మళ్ళీ మేము ముందుకు వస్తున్నాను. మరి కొంత బంగారు పరిగలో కొన్ని తలంపుల్ని మేము మధ్య ఉంచుతూ నేను ఈ దినాన్న నా యొక్క సందేశాన్ని ఆరంభిస్తాను. ప్రభు మనకి న్యూ ఇయర్ ఇచ్చే వాగ్దానాలు ఎంతో గొప్పవి. ఏమంటారంటే, భయపడద్దు, నీ భయం కన్నా నా కృప నా కృప అనేది కృప ఎంతో గొప్పది అంటున్నారు. మరి ఆ వాగ్దానం ఏంటంటే, నిన్ను విడిచిపెట్టను, నిరాశపరచను. ప్రపంచం నీకు వ్యతిరేకంగా ఉన్నా నేను నీ పక్షం అంటున్నాడు ప్రభు. నీ కన్నీళ్లను నేను లెక్క పెడతాను, ప్రతి ఒక్కటి విలువైంది. ఆలస్యం కాదు, నా సమయం పరిపూర్ణం. నమ్మిన వానికి అసాధ్యం ఏమీ లేదు. నీ బలహీనతలోనే నా శక్తి సంపూర్ణం అవుతుంది. నన్ను ఆశ్రయించిన వాళ్ళు ఎప్పటికీ ఓడిపోడు. ఇంత చక్కటి అభయాన్ని ఇస్తున్నాడు. అబ్రహాము విజ్ఞాపన చేసి లోతు రక్షించుకున్నాడు కదా. మోషే ప్రార్థన చేసి ఇశ్రాయేల్ నుంచి, ఫరో నుంచి ఇశ్రాయేలీలను రక్షించుకున్నాడు. ఎస్తేరు ఉపవాసం చేసి తన ప్రజలు కాపాడుకుంది. మనం కొత్త సంవత్సరంలో మన స్వకీయుల కోసం ప్రార్థన చేసి మన కుటుంబాన్ని, మన సమాజాన్ని రక్షించుకునే బాధ్యత మనకుందని గుర్తుంచుకుందాం. మరి దేవుడు నమ్మకంగా తగ్గ ప్రతిఫలం ఇస్తాడు. దేవుల్లో నువ్వు నమ్మకంగా ఉన్నావు కనుక తప్పక దేవుడు నిన్ను తలగా నిలబెడతాడు. ప్రతి విషయంలో నమ్మకానికి తగ్గ ప్రతిఫలం ఇస్తాడు. నీ ప్రార్థనలు మరి దేవుడు చూస్తున్నాడు, తప్పకుండా నీ ఆశీర్వాదకరంగా మారుస్తాడు. మరి నువ్వు చాలా ట్రై చేసావు, మనీ, పీపుల్, ప్రెషరు, సక్సెస్, కానీ శాంతి నీకు రాలేదా? అశాంతి వస్తువులో లేదు, దేవునితో సంబంధంలోనే ఉంటుంది. ప్రపంచం ఇచ్చేది తాత్కాలిక ఆనందం మాత్రమే, దేవుడిచ్చేది లోతైన శాంతి. మనసు నిండితే బయట పరిస్థితులు మారకపోయినా లోపల బలం వస్తుంది. నా శాంతి నీకు ఇస్తున్నా అన్నాడు కదా, ఆ శాంతితోటే మనం బ్రతకగలం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేస్తాడు, వారి గాయాలు కడతాడు. చెదిరిపోయిన నీ మనసును, నీ ఇంటిని, నీ కుటుంబాన్ని దేవుడు బాగు చేస్తాడు. దేవుడు మరి చెదిరిపోయిన ప్రతి పరిస్థితిని సరిచేయగలడు. మరి మనం దేవుణ్ణి, గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం కదా. ప్రార్థన అనేది మన ప్రతి అవసరం తీరుస్తుంది. దేవుని ప్రేమతో నింపబడతాం. దేవుని కరుణ, కృప మన కుటుంబాపై ఉంటుంది. కీడు రాకుండా కాపాడుతుంది. ఆత్మలో నిలబడతాం, శత్రువుపై జయం పొందుతాం, దైవ చిత్తం కనుక్కుంటాం. నిన్న అన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు, కానీ ఈరోజు అన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలు వచ్చిపోయే బంధువులు లాంటివి. ఉన్నది ఒకే జీవితం. మనం యథార్థంగా పవిత్రంగా జీవిస్తే దేవుని యొక్క మరి ప్రసన్నత మనతో ఉంటుంది. నువ్వు కోరుకుంది, అడిగింది ఆ జరగలేదని ఎందుకు దిగులు పడతావు? నేను అడగంది, ఊహించింది ఎన్నో మేలు నువ్వు ప్రార్థించకపోయినా ఇచ్చాడు కదా. ఈ సంవత్సరంలో కృతజ్ఞతతోనే మనం ఆరంభిద్దాం, ఆయన దయను కోరుకుందాం. నీ భారాన్ని సులువుగా మోయగల సమర్థుడు ప్రభు ఒక్కడే. ఆయనకు అప్పగిస్తే నీ భారాన్ని, ఏ సమస్య చేత ఇబ్బంది పడుతున్నావో ఆ దేవునికి అప్పగించేసుకోవాలి, అప్పుడే విడిపిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు.
మరి పాము కూరల్లో విషం కన్నా మనిషి చూపులో అసూయ ఉంటుంది కదా, ప్రమాదకరమైంది. విషానికి విరుగుడు ఉంటుందేమో కానీ అసూయకు విరుగుడు లేదట. కాబట్టి మనం ఇతరులను చూసి ఎప్పుడూ అసూయ పడకూడదు. కావాలన్నా తిరిగి రానిది గతం, వద్దనుకున్నా వచ్చేది మరణం, ఎంతున్నా చాలది ధనం, ఖర్చు పెట్టినా కొనలేని స్నేహ ప్రభుతో ఉండే స్నేహం. ఆయన ప్రార్థించినప్పుడు ఆయన మనకు సన్నిహితుడు అవుతాడు. మరి విజయానికి దిక్సూచి భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది, దాన్ని నిర్మించుకోవాలి. కాలం చాలా విలువైంది, వృధా చేయకూడదు. ప్రతిరోజు క్రొత్తగా నేర్చుకోవాలి. జ్ఞానమే శక్తి. నీ లక్ష్యం వైపు స్థిరంగా ఉంటావు, గెలుపు నీదే. యెహోవాలో భయభక్తులే జ్ఞానమునకు మూలం కదా. అది ఉంటే చాలు, మన జీవితంలో చక్కగా సాఫీగా ఆయన చేపట్టుకుని నడవగలం. ప్రతి కీడు వెనకాల మేలు దాచి ఉంచాడు ఆ దేవుడు. ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న ఈ కష్టం కొంతకాలమే, తర్వాత దేవుడు ఇవ్వబోయే మేలు నీ ఊహకు మించింది. ప్రతికూల పరిస్థితి మరి దేవుడు అనుకూలంగా మార్చే దేవుడు అనుకున్నాడు. మరి నీ జీవితంలో ఏమి లేదు అది దానికోసం చింతించటం కన్నా ఇంతవరకు నీ దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి సంతోషించి ఘనపరచాలి. ఆయన ఘనపరిచినప్పుడు మనకి మనల్ని ఘనపరుస్తాడు. కొన్నిసార్లు కొన్ని మాటలే బలవంతులుగా చేస్తాయి, కొన్నిసార్లు అవే మాటలు మనకి కించపరుస్తాయి. కానీ దేవుని యొక్క బలమైనటువంటి వాగ్దానాలు బైబిల్లో ఎన్నో మనకున్నాయి. సో మరి భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది, నిర్మించుకోవాలి. కాలం చాలా విలువైంది, మరి ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి. మరి దేవుడు నీ పట్ల ప్రణాళిక ఉన్నది కనుక అది ఆయన ప్రత్యేకమైన విధంగా మనం ప్రార్థన ద్వారా మనం కొనుక్కోగలం. జీవితంలో మనం కొందరితో వాదించాలి, కొందరు నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి, మరి కొందరితో మౌనంగా ఉండాలి. కానీ చాలాసార్లు ఒకటి చేయవలసిన చోట ఇంకొకటి చేయడం వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. ప్రభు ఆధారపడి ఏ ఏ అందిన ఆహారం మనకి ఇవ్వాలి, అందిన జ్ఞానం మనకి ఇవ్వాలని అడుగుదాం. ఎన్నిసార్లు పీల్చినా గాలి తగ్గిపోదు, ఎన్నిసార్లు దున్నినా నేల తరిగిపోదు, ఎన్ని పండ్లు ఇచ్చినా చెట్టు గర్వపడదు, ఎంత పరుగు తీసినా నీరు గొప్ప అందు. కానీ మనిషి మాత్రం కొంచెం సంపాదిస్తేనే గర్వపడతాడు. ఆ గర్వం రానివ్వద్దు. అబద్ధాలతో బతకడం కన్నా క్షణానికి అప్పటికప్పుడు బాగుంటుందేమో కానీ నవ్వుల పాలు చేస్తుంది. ఆ క్షణాలు బాధపడిన జీవితాన్ని తలెత్తుకులా చేసేది నిజమే, సత్యమే. కాబట్టి తప్పకుండా వేచి ఉంటే, ఆయన ప్రార్థించుకుంటే అన్నీ ఇస్తాడు, భయం పడకూడదు. మరి మనిషికి అవమానాలు, కొన్నిసార్లు దెబ్బలు, నమ్మక ద్రోహాలు ఇవన్నీ కూడా మరి కన్నీట్లు దాటాలి, కన్నీట్లు దాచాలి, జీవితంలో ఎలా నిలబడాలి నేర్చుకోవాలి. దేవుని చిత్తంలో మనం ప్రతిరోజు మంచి రోజే అని ఆనందంగా ఆరంభించుకోవాలి. చెడు రోజే అనుభవం నేర్పుతుంది, కష్టమైన రోజు పాఠంగా మారుతుంది, ఇష్టమైన రోజు జ్ఞాపకంగా మిగిలిపోతుంది. మరి గడిచిపోయిన జీవితం శాశ్వతం కాదు. మరి మన దేవుడు చేతికి మనల్ని అప్పగించుకుంటే చాలు. ఇలా ప్రార్థించుకోవచ్చు. పరలోక తండ్రి, ఇప్పుడు నేను మీ వాక్యం చదవబోతున్నాను.
వింటున్నాను. నా హృదయాన్ని వినయంతో నింపండి, నా మనసు ప్రకాశింప చేయండి, ఆత్మ ద్వారా మీ సత్యాన్ని నాకు అర్థం చేయండి. చదివే ప్రతి మాట, వినే ప్రతి మాట నా జీవితాన్ని మార్చేటట్టుగా సహాయపడండి అని మనం ప్రార్థించుకుంటే ప్రభు మనకి చాలా చక్కగా నడిపించి మనల్ని ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడని నమ్ముదాం. అయితే ఈ కొత్త సంవత్సరంలో ఎన్నో చక్కని వాగ్దానాలు మనకున్నారు. దేవుని కృప అందరికీ తోడుగా ఉండాలని కోరుకుంటూ వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదాం. యెషయా నలభై రెండు రెండులో నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరళం చేస్తాను. మరి గతం తెలుసు, భవిష్యత్తు మనకు తెలియదు. కొన్ని కీటకాలకు చీమలకి కాళ్ళు పొడుగ్గా ఉంటాయి. ముందున్న వస్తువులు ప్రమాదకరమో కాదు, అది పరీక్షిస్తట. ముందు ఘాటుగా వెళ్ళి పరీక్షించే మరి అవయవాలు ఉంటాయి. అది దేవుడు నిర్మాణంలో క్షేమం కలిగిస్తాడు మనకి. ఇప్పుడు మనకి ఇక్కడ వాక్యం ఏంటంటే అన్ మరికి ముందుగా మనం ముందు ప్రభు నడిచి మెట్టగా నుండే స్థలాలు సరళ సరళం చేసి చేయి పట్టుకొని నడిపిస్తాడు. అన్ని విషయాల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, ఒంటరితనంలో, సమస్యల్లో కృంగిపోయే పరిస్థితి లేదు. దేవుడు మనతో ఉంటాడు. మెట్టలన్నీ సరిచేయగలదు. ఆయన వాగ్దానం నమ్ముదాం. ప్రభువా, నా మార్గాలన్నీ సరళం చేయండి అని ప్రార్థించుకుందాం. వాళ్ళు నిర్మించిన దేవునికి అసాధ్యమేమీ లేదు. ఇత్తడి తలుపులు పగలగొట్టి ఇనుప గడియాలు విరగ్గొట్టి మన మార్గాలు సరళం చేస్తాడు. మన శాపం కొట్టివేస్తాడు. మనకు ఆయన కృప తోడుగా ఉంటుంది. చాలాసార్లు ఏదో చేయాలని తలుచుకు తలుచుకుని చేయలేని వారిగా ఉంటున్నామా? మన ప్రయత్నాలు విఫలమవుతున్నాయా? ప్రభు మనం ముందుగా వెళ్ళి సరళం చేస్తానని నమ్ము నమ్ముకుందాం. వాగ్దానాలు అన్నీ కూడా. వివాహాలు ఈ సంవత్సరం జరగనై ఉంటాయని వాగ్దానం ఉంది. బిడ్డ లేని వారు పొందనై ఉన్నారు. ఉద్యోగాలు సమకూర్చబడతాయి, నమ్ముతాం. ఆర్థిక అవసరాలు తీర్చబడతాయి. రోగాలు స్వస్థత పొందుతాం. ఆయన అడుగుజాడలు నడిస్తే, ఆయన ఆజ్ఞ అన్ని పాటిస్తే సమస్యంలో సమస్తంలో సమస్య సఫలత ఇస్తాడు. అనేక ప్రాంతాల్లో వాక్యం విరివిగా ప్రచురించబడుతుంది. గొప్ప సాక్ష్యాలు లేపబడతాయి. మూయబడిన ద్వారాలు తెరవబడతాయి. గొప్ప విజయాలు పొందగలుగుతామని నమ్ముదాం. ఆశావాదంతో సాగిపోదాం. నమ్ము వారికి సమస్తము సాధ్యమే కదా. మరి నిన్ను పేరు పెట్టి పిలిచే దేవుడిన యెహోవా ఇశ్రాయేలు దేవుడు అని మరి అంధకార తావుల్లో దాచబడిన నిధులు మీకు అందిస్తానని వాగ్దానం ఉంది. మరి ఒకటి పక్కన ఎన్ని సున్నాలు ఉంటే అంత విలువ. ఒకటి లేకపోతే అన్ని సున్నాలు ఉన్నా దండగే, మన సున్నాగా సమానం. కొన్ని కొత్త సంవత్సరంలో మనం ఎట్లుండాలి? మారు మనసు మనసు మార్పు కలిగిన అనుభవంతో నూతన అనుభవాలన్నీ పొందుకోవాలి. మన మనసు మారి క్రీస్తు స్వరూపంలోకి రూపాంతరం పొందాలి. ఒకడు పట్టు చొక్కా వేసుకుని ముఖం అంతా దిగాలుగా ఉండొచ్చు, కానీ లోపల ఆనందం ఉండకపోవచ్చు లోపల. కానీ మన హృదయం ఆంతరంగాల్లో సంతోషం ఉంటే మన ఏ బట్టలు ధరించినా మన ముఖం కాంతిగా బయటపడుతుంది. క్యాలెండర్ మారినట్టుగా కాదు, మన క్యారెక్టర్ మారాలి. ఈ రకంగా మనం కొత్త విషయాలు కోరుకుంటున్నాడు. మరి ఇంకొక వాక్య వాగ్దానం విందాం. నలభై మూడు పంతొమ్మిది, మనలో నూతన క్రియ ఆరంభిస్తాడు. ఇప్పుడే మొలచును ఆలోచింపరా, అరణ్యంలో త్రోవ కలుగు చేస్తాను, ఎడారిలో నదులు ప్రవహింప చేస్తాను. ఆ వాగ్దానం చేసిన వాడు మాట తప్పిన వాడు, నమ్మదగిన వాడు. మన మనస్సు మారాలి, అప్పుడే మన రూపాంతరం చెందాలి. అది దేవుడు కోరే అనుభవం. మనసు మార్చబడాలి, దానికే ప్రార్థన చేయాలి, ప్రయత్నం చేయాలి కూడా. సమస్తము సాధ్యపరుస్తాడు. ఇంకో చక్కటి వాక్యము యెహెజ్కేలు ముప్పై నాలుగు ఇరవై ఆరు, ఋతువుల ప్రకారము వర్షం కురిపిస్తాను, నూతన హృదయం మీకిస్తాను, నవీన స్వభావం మీకిస్తాను, రాతి గుండె తీసివేసి మాంసం గుండెను మీకిస్తాను, నూతన తత్వాన్ని మనలో కలుగజేసి సరిచేస్తాడు, నలగొట్టి మనం సరిచేస్తాడు. యాకోబు మోసగాడే, కానీ తల్లి గర్భంలోనే దీవించాడు. పెనుయేలు దగ్గర ప్రార్థించగా ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. రాహాబు కూడా వేశ్య, గొప్ప విశ్వాసంతో మారింది, మరి క్రీస్తు వంశావళిలో చేరింది. మరి సేనా దెయ్యం పెట్టిన వాడు కూడా క్రీస్తు బాగు చేసి చిత్తశుద్ధుడయ్యాడు, వెంబడించాడు. దెకపొలిలో అది పది గ్రామాలకి సాక్ష్యం చెప్పాడు. మరి ఆశీర్వాదాలకే వివిధ మార్గాలు వెతకద్దు, అవినీతి బంధాలతో పాప పాపుల మార్గం తిరగద్దు, ఆర్థిక అభివృద్ధి కోసం అడ్డుదారులు వద్దు. ప్రభు వైపు నిజాయితీగా నీతిగా బ్రతికితే ఆయన మనల్ని సవ్యంగా దీవిస్తాడు. మరి బలాత్కారులతో ఉండే సంపద మనకు ఆశీర్వాదం కాదు. ఏశావు వద్ద సంపద ఉంది, అది నిజమైన ఆశీర్వాదం కాదు. యాకోబు ఆకలితో ఉండి ఫరో ఆశీర్వదించాడు. దేవుడు తోడుగా ఉంటే కీర్తి ప్రతిష్ట వస్తాయి. యెహోషువ మరి తల నేలకు మోపి మరి మరి హాయిలో ఓడిపోయినప్పుడు దేవుని దగ్గర ఏడ్చి ఏడ్చి ప్రార్థించాడు, ప్రభువా ఎందువల్ల మరి యెరికోకు ఎంతో విజయం ఇచ్చావు, ఇక్కడ ఎందుకు చిన్న పట్టణం దగ్గర నాకు ఇంత అపజయం ఇచ్చావు అని అన్నప్పుడు, మీ దగ్గర పాప ఉంది, శపితమైంది మీ వాళ్ళు ముట్టుకున్నారని చెప్పినప్పుడు, చీటీ వేసినప్పుడు ఆకాన్ దగ్గర తను శపితమైన ప్రాంతంలో నుంచి కొన్ని విలువైన తీసుకుంటాడు. అది ప్రభు చూపించాక అతను రాళ్లతో కొట్టబడి చంపబడినప్పుడు అది దుఃఖపడతాడు పాపం యెహోషువ. కానీ అది జరిగిపోయింది, అది ఆకార లోయ. తర్వాత ఇంకొక వాక్యంలో ఆ ఆకార లోయల దాన్ని కూడా నిరీక్షణ ద్వారంగా చేస్తానని కూడా వాగ్దానం ఇచ్చాడు. శప్తమైన దాన్ని మనం చేర్చుకోవద్దు. కొత్త సంవత్సరంలో పవిత్రంగా జీవిద్దాం. మరి హెబ్రీలో పరిశుద్ధపరిచేది పరిశుద్ధపరిచే అనుభవంలో మనందరికి కూడా విశ్వాసులు విన్న సేవకులు కూడా వాళ్ళ సందేశాలు కూడా మనకు అవసరం. ఆ మరి నా కుమారుడు ఎందుకు ఇలా చేస్తావని కూడా పాపం యెహోషువ అడుగుతాడు కూడా. ఏ విధంగా మనం మరి చేసే త్వరపడి చేసిన పాపం నష్టానికి జరిగి దారితీసింది. అలా త్వరపడకుండా పవిత్రంగా జీవిద్దాం. పాపాలకు మన పిల్లలు చేస్తున్నప్పుడు అడ్డుపడాలి. స్కూల్లో పిల్లలు సరిగ్గా చదవకపోతే వాళ్ళని మనం శిక్షించన్నా సరిచేస్తాం, టీచర్లు చెప్పన్నా సరి చేసుకుంటాం. అలాగే మన దేవుడు మనల్ని శిక్షించి సరిచేస్తాడు. దేవుడు విజయోత్సాహాలతో ఊరేగించడం నమ్ముదాం. మరొక దివ్యమైన వాగ్దానం నలభై ఐదవ యెషయా అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు, అతని పక్షము జనములు జయించుటకు అతని కుడి చేతిని పట్టుకుని ఉన్నాను, రాజులు నడికట్లు విప్పినను, ద్వారంలో అతనికి ఎదుట వేయబడకుండా మరి తలుపులు తీసెదను. ఒక తల్లి మరి నడిపించినట్లుగా చిన్న బిడ్డల్ని మన రక్షకుడు మూడు వందల అరవై ఆరు రోజులు కూడా మన చేపట్టుకు నడిపిస్తాడని నమ్ముకుందాం. ఆయన మరి మంచి త్రోవలు నడిపించే దేవుడు. మనం ఎక్కడా కూడా ఇరుకున పడము. కుడి చేయి పట్టుకుంటాడు. మన జయ జీవితం జీవిస్తాం. అంధకార తావులో నిధులిస్తాడు. గెలిపించడాకే మనల్ని నడిపిస్తాడు. కాబట్టి మనం ఆయన వైపే చూద్దాం. గోతిలో పడిన వారిని లేవనెత్తి ఉన్నత స్థలములు నిలబెట్టగలడు. మరి కన్నీటి అనుభవాలు, ఓటములు ఎదురై ఉండగా రెండు వేల ఇరవై ఆరులో మరి గతంలో ఓడిపోయిన చోటనే గెలిపించగలడు. నీ చేతి పనిలో జయమిస్తాడు. అడుగుపెట్టిన ప్రతి చోట జయ జీవితం ఇస్తాడు. మన కుడి చేయి పట్టుకుని మన పక్షాన్ని నిలిస్తే అడుగుపెట్టిన ప్రతి చోట జయం పొందుతాం. దేవుడు మన పక్షం ఉంటే విరోధి ఎవడు? మోషేతో ఆరు లక్షల మంది యోధులు నీకు తోడుగా ఇస్తా అని చెప్పలా? మరి యోధులు అనగా సైనికులు అందరూ రాకపోయిన దేవా, నువ్వు ఒక్కడివైనా చాలు, నువ్వు నాకు తోడుంటే చాలని మోషే అన్నాడు. నీ సన్నిధి నాకు చాలు అన్నాడు. అదే విధంగా మనం ఆయన అడుక్కుందాం. ఆయన ఆయన మన పక్షంగా ఉంటే మనకు ఎవరూ అక్కర్లేదు. మరి కుడి చేత్తో చాలా పనులు చేయగలం. ఆయన ఊపిరి ఉన్నంత వరకు పాడగలమా? మన సాక్ష్యం ఇవ్వగలమా? మరి ఇంకొక వాక్యంలో నలభై ఐదు పదమూడులో కోరేష్ గురించి చక్కని తలంపులు ఉన్నాయండి. ఆ కోరేష్ అన్యుడే, కానీ ఎంతగా దీవించాడో దేవుడు అనేక చోట్ల అది ఎన్నో సంవత్సరాలకు ముందే ఆయన గురించి బయలుపరిచాడు. నీతిని బట్టి కోరేషును రేపుతుంది, అతని మార్గములన్నీ సరళం చేస్తాను, అతడు పట్నం కట్టించును, క్రయధనము తీసుకొనక లంచం పుచ్చుకొనకయు వెలివేసిన వారిని అతడు విడిపిస్తాడు. కోరేష్ యూదుడు కాదు, మాదీయ పారసీక సామ్రాజ్యము మరి ప్రస్తుతం ఇరాన్ అన్న దేశంకి రాజు అనమాట. క్రీస్తుపూర్వం మూడు ఐదు వందల నలభై తొమ్మిది సంవత్సరంలో యెషయా గ్రంథంలో రాయబడింది. అది క్రీస్తుపూర్వం నాలుగు వందల ఏడు వందల నలభై ఏడు వందల్లో బీసీలో రాశారు, రాయబడింది. ఆ తర్వాత నూట యాభై సంవత్సరాల తర్వాత మరి కోరేష్ పేరును రాయించాడు. ఈ కార్యములు చేయబోతున్నాను రాయించాడు. ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు తనకి. ఆ రకంగా మరి కోరేష్ అంటే సైరస్ అంట. సైరస్ అంటే సివైఆర్యుఎస్. ఒక్కొక్క సివైఆర్యుఎస్కి అర్థవంతంగా ఒక భక్తుడు చెప్పాడు, అది నేను మీతో వివరిస్తాను. సి అంటే కమిషన్, అదొక ప్రత్యేకమైనటువంటి మిషనరీ వర్క్ అనమాట. అప్పుడు సొలొమోను కాలంలో, నెబుకద్నెజరు కాలంలో, కోరేష్ కాలంలో కట్టించిన బానిసలు స్వతంత్రంగా మార్చడానికి దేవుడు అతన్ని వాడుకున్నాడు. క్రీస్తు గురించి యెషయాలో వివరించి రాయించాడు. మరి ఇమ్మానుయేలుగా వస్తాడని కూడా యెషయా రాశాడు కదా. మన హృదయంలో కట్టేది క్రీస్తే, కోట్ల కొలది హృదయాలను మార్చగలడు. క్రీస్తు కట్టేది శిథిలము శిథిలము కాని మందిరమే కదా. కోరేష్ ద్వారా చేసే పనులు వివరించాడు. అన్యుడే, మనం కూడా అన్యులమే. మన పట్ల ప్రత్యేక ఉద్దేశంతో ఈ లోకంలోకి పంపించాడు కదా. ఈ రకంగా మనము ఆ దేవుని కొరకు చేయవలసిన పనులు మనకున్నాయని నమ్మాలి. దేవుడే మనల్ని బ్రతికించాడు. ఆయన పనుల కోసమే మన నూతన సంవత్సరంలో మనకి కొత్త దయాకిరీటంగా ఇచ్చాడు కదా. మరి ఆ కరోనా తల్లి ఎంతమంది మృంగింది కదా, మనల్ని ఎందుకు మృంగలేదు? మనం మనతో దేవుడికి పని ఉంది, మనకు దేవుడికి పని, మన దేవునికి మనతో పని ఉంది. అది గ్రహించుకుని ఆయన చెప్పిన పని చేయడానికి సిద్ధపడదాం. దేవుడు తన సృష్టిలో అనేకులను మరి పరిమళ వాసనగా ఉండటానికి మనం సృజించాడు. దాంట్లో మనం భయంకరమైనటువంటి గంజాయి, సినిమా, సిగరెట్లు, అక్రమ సంబంధాలని చచ్చిన ఈగలను వేసి దాన్ని విలువ లేని వాటిగా చేసుకోకూడదు. పరిమళ తైలంగానే ప్రభు కొరకు మనం వాడబడదాం. సైరస్లో ఒక ఒకటి కమిషన్, అది ఒక అది ఒక చక్కని తపస్సుతో కూడిన పని. అయితే అది రెండవది why yielding అంటే లొంగిపోవడం. ఏడు డెబ్బయో సంవత్సరంలో బానిసత్వంతో ఉండే దాన్ని వారిని విడిపించడానికి యిర్మీయా కూడా రాశాడు. తర్వాత రాజయ్యాడు అక్కడ సైరస్. ఎజ్రా ఒకటి ఒకటి రెండులో పారసీక రాజైన కోరెషు ఏలుబడిలో యిర్మీయా ద్వారా పలుకబడిన తన వాక్యము నెరవేర్చుటకే వ్రాత మూలకంగా ప్రకటించాడు. కోరేషు మాటలో తనకు మందిరం కట్టించమని దేవుడు సెలవిచ్చాడట. చూసారా, దేవుడు ఎంత చక్కగా దర్శనమిచ్చి చెప్పాడు. దేవుడు వారికి తోడై ఉండదు కాక అన్నాడు. రాజైన తర్వాత యెహోవా మరి ప్రేరేపించాడట సహాయపడమని. అందుకని తను మనం దేవుని బిడ్డలకు ఇశ్రాయేలుకు సహాయపడ్డాడు. ప్రతి మార్గం సరళం చేశాడు, అంధకార నిధులు అందించాడు. ప్రతి ప్రేరణకు కూడా విజయోత్సాహంతో మనం కూడా ఆయన ప్రేరేపించినప్పుడు గొప్ప కార్యాలు చేయగలమని మనము నమ్ముకుందాం. ఈ రకంగా ప్రభువు మనకిచ్చేటువంటి చక్కని తలంపులతో మనం ఆయనని కుడి చేయి పట్టుకుని ఎప్పుడు విజయమే. సైతాన్ ప్రేరణకు లోబడకూడదు. యవనంలో ఐస్ క్రీమ్ లాంటి కరిగిపోద్దండి ఈ జీవితం. కానీ మన స్థిరంగా ఉండేది ప్రభు చేయి పట్టుకుంటేనే. బలి పశువు యవనంలో యవ్వన పశువునే బలి పశువుగా ఇస్తారు. మన యవన కాలంలోనే ప్రభు సమర్పించుకుంటే ఆయన అధికంగా వాడుకోగలడని నమ్ముకుని మన బిడ్డలను సేవకు సమర్పించుదామని ప్రోత్సహించబడదాం. మన నిబంధన మందసం మోయుటకు సేవకులు పిలువబడుతుండగా లక్షల కొలది వ్యక్తులను క్రీస్తు ప్రేమను ప్రకటించే వారిగా సేవ చేస్తూ ప్రభు సువార్త ప్రకటించాలని లేపుకుంటున్నాడు కదా. కృంగిన హృదయంలో సేవకులు సరిదిద్దగల లేవనెత్తే దేవుడు. దేవుని చిత్తము దేవుని ప్రేరణకు సేవకులు లోబడుతున్నారు. Y stands for yield. Cyrus. R stands for righteousness, నీతి. ఆయన నీతిమంతుడు. యెషయా నలభై ఒకటి రెండులో అతని జనములను అప్పగించుచు ధూళి వలె అతని ఖడ్గం అప్పగించున్నాడు. రాజులు అతనికి లోబడతారు. దేవుని సేవకుడు ధూళి వలె ప్రజలను అప్పగించే అనుభవం ఇస్తారు. కోరెషు అతని ప్రవర్తన అంతట్లో నీతిని జయించేవాడిగా ఉన్నాడు. నీతిని బోధించేవారిగా ఉంటారుగా. నీతిగా బ్రతుకుట కష్టం. నీతి గల దేవుడే ఆరాధ్యదైవం గల క్రీస్తు జయించే వత్సరంగా మనకి ఇరవై వేల రెండు రెండు వేల ఇరవై ఆరు మనకి ఇచ్చాడు. U stands for utter dependence. ఆయన పైనే కోరేష్ ఆధారపడ్డాడు. మనం కూడా ఆయనపై ఆధారపడితేనే గొప్ప కార్యాలు చూడగలుగుతాం. అదే రీతిగా ఎజ్రా ఒకటి రెండులో ఆకాశమున అన్ని జనములను వశం చేశారు. కోరేష్కు లోపరిచిన వాడు యెహోవాయే. దేవునిపై ఆధారపడి మనం బ్రతకాలి. రెండు వేల ఇరవై ఆరులో అదే మన కర్తవ్యంగా ఉండాలి. జయాపజయాలు దేవుని చేతిలో ఉన్నాయి. ప్రతి క్షణం దేవునిపై ఆధారపడవలసి ఉన్నాం. Cyrus, S stands for shepherd. ఎంత చక్కటి మాట ఇచ్చాడండి. యెషయా నలభై నాలుగు ఇరవై ఎనిమిది ఎంత చక్కటి వాగ్దానాలు ఉన్నాయి. కోరేష్తో నా మీద నా మంద కాపరి అని కోరేష్ని పిలిచాడండి. మనల్ని కూడా కాపరిని పిలుస్తున్నాడు. మన ఇంటికి మనం కాపర్లు, మన సమాజానికి కాపర్లు. చిత్తమంతా నెరవేర్చువాడా అని చెప్పువాడు నేనే, యెరూషలేములో నువ్వు కట్టబడుతూ అని తెలిపాడు. మనల్ని కాపాడితే మన ఫ్యామిలీని దేవుడు కాపాడతాడు. మనకి ఇవ్వబడిన అనుభవంలో మనం నమ్మకంగా ఉంటే మన కుటుంబాన్ని కాపాడతాడు. ఈ రకంగా కృంగిన స్థితిలోంచి మనం లేవనెత్తబడాలి. మనం ప్రవర్తన అంతట్లో నీతిని జరిగించే వారంగా ఉండాలి. మరి సైరస్ అనేటువంటి మాటకు మనం ఒక్కొక్క పేరుకి అర్థం తెలుసుకుందాం. సో మరి కోరేష్ని ఏ రకంగా ప్రభు ప్రేరేపించి లేపుకున్నాడు, కొత్త సంవత్సరంలో మనల్ని కూడా లేపుకొని మరి ప్రభు అధీనంలో మన కుడిపక్క మన మన చేయి కుడి చేతిని ఆయన చేతికి అప్పగించుకుని ఆయన నడిచే ద్వారంలో నేనే మార్గము సత్యము జీవము అన్నటువంటి ఆ మార్గంలో నడుద్దాం. నిత్యత్వం వరకు సాగిపోదాం. ఈ క్లుప్త ప్రసంగం, ఈ తలంపులు మీకు ఆత్మీయంగా మేలు పొందుతాయని ఈ వాగ్దానాలన్నీ కూడా మన హృదయంలో దాచుకుని కొత్త సంవత్సరంలో నిలుపుకుని ధ్యానిద్దాం. అట్టి కృప ప్రభు అందరికి అనుగ్రహించుగాక. వాగ్దాన యొక్క ప్రభావము మరి తెలుసుకుందాం. దేవుడే మనతో ఉండాలి, ఆయన నడిపించాలి. అటువంటి ప్రేమతో ప్రభు మనల్ని ఆదరించుగాక, నడిపించుగాక. ఆమేన్.